పెంచిండ్రు. ఇప్పటికైనా చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే వెంటనే మీరు ఎన్నికలు జరిపించాలని చెప్పి కోరుతున్నాను. మీకు తెలుసు, ఇవాళ ప్రభుత్వం అంటే కేవలం శాసనసభలు పార్లమెంట్లే కాదు. గాంధీ గారు ప్రవచించిండు గ్రామ స్వరాజ్యం అని చెప్పి. గ్రామ స్వరాజ్యం వర్ధిల్లాలంటే గ్రామ సచివాలయం చక్కగా జరగాలి, మండల సచివాలయం చక్కగా జరగాలి, జిల్లా పరిషత్ చక్కగా జరగాలి. మేము ఎమ్మెల్యేలుగా ఫస్ట్ ఉన్నప్పుడు పొడిగ శోభ గారు జెడ్పీటీసీగా ఉండే మాకు జిల్లా పరిషత్ నుంచే నిధులు వచ్చేది. మేము జిల్లా పరిషత్ చైర్మన్లకు అడిగేది మా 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 ఊర్లలో గివి కావాలి గవి కావాలని చెప్పి. డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ మీరే తెచ్చిండ్రు, రాజు రాజీవ్ గాంధీ గారు తెచ్చిండ్రు, మర్చిపోతున్నారు మీరు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తెచ్చింది మీ రాజీవ్ గాంధీ గారు. మరి అలా రెండేళ్ళు అవుతుంది, ఆరు నెలలనే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చి ఎన్నికలు జరిపిస్తా అని చెప్పి చెప్పింది కదా. మీరు ఏం ముఖం పెట్టుకొని ఇవాళ ప్రజలకు మళ్ళీ ఓట్లు అడుగుతారు? ఏం ముఖం పెట్టుకొని మీరు ఇతర పార్టీలు నిందించే ప్రయత్నం చేస్తారు? దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చే ముందు నీకు తెలియాలి కదా, నువ్వు నువ్వు ఎప్పుడైతే ఎన్నికల హామీ ఇస్తున్నావో నువ్వు హామీ ఇచ్చే నాటికి కేంద్రంలో ఉన్న పార్టీ ప్రభుత్వం ఏదో నీకు అర్థం కావాలి. కొన్ని నీ పార్టీ అధికారం ఉంటే నేనేదో కన్విన్స్ చేసుకుంటా అంటే వేరు. కానీ దేశంలో ఎక్కడ కూడా ఇప్పటిదాకా రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కేంద్రంలో అధికారంలో ఒకటే పార్టీ ఉన్నప్పటికి కూడా అమలు కాలే. దానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. మీ మహారాష్ట్ర ఉదంతం ఉంది. మహారాష్ట్రలో ఎన్నికలై ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళ పదవులు పోయినాయి, అది చరిత్ర. బీహార్లో బీహార్లో మా ప్రభుత్వమే ఉంది, కేంద్రంలో మా ప్రభుత్వమే ఉంది, కానీ బీహార్లో రిజర్వేషన్లు కొట్టేసింది కోర్టు, ఏం చేయలేకపోయినా. అంటే ఇంత చరిత్ర ఉన్నప్పటికీ నీ పార్టీ అధికారంలో ఉన్నా నువ్వు చేయలేవు, కానీ బ్లఫ్ చేసే ప్రయత్నం చేసినావు, మోసం చేసే ప్రయత్నం చేసినావు, ప్రజలు గోల్మాల్ చేసే ప్రయత్నం చేసినావు తప్ప ఇంకోటి కాదు. నేను డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వంచనకు పాల్పడకుండా, మోసం చేయకుండా, దగా చేయకుండా నలభై రెండు శాతంతో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లతో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్న ఒకటి. రెండవది,